సాలిడ్ అండ్ లిక్విడ్ మేనేజ్మెంట్ పై అవగాహన పెంచుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచించారు నేడు ఆయన పంచాయతీరాజు కార్యాలయానికి వచ్చారు రూరల్ డెవలప్మెంట్ పై పవన్ సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రయత్నం చేస్తే దాదాపు ఫోర్ హండ్రెడ్ మిలియన్స్ ఇచ్చారు వాళ్ళు ఇస్తే కానీ మనం ఏం చేసాం వాళ్ళు ఇచ్చిన తర్వాత అది రోజు ఏమైపోయింది గత ప్రభుత్వం డబ్బులు పే చేయగలకి ప్రాజెక్టు నిర్మాణం చేయలేదు నేను అడిగాను ఏంటంటే అధికారులని బ్యాంక్ అధికారులు ఎందుకు అంటే లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు కనీసం వాళ్ళ వాటా వాళ్ళు ఇవ్వలేదు వాళ్ళు డెబ్బై కోట్లు వాళ్ళ వంతు రిలీజ్ చేశారు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వంతుని వాళ్ళు రిలీజ్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు అలా ఉంచేశారు దాన్ని కొద్ది రోజుల తర్వాత రోడ్లు ఇలా అలా చూస్తే ఒక నలభై ఫార్టీ మిలియన్ డాలర్స్ అలాగే బ్యాంకుల్లో పెట్టుకొని కూర్చున్నారు అది ఎటు డైవర్ట్ చేశారు ఏంటి అని పక్కన రోడ్లు వేయలేదు అందువల్ల ఏంటంటే వాళ్ళకి నమ్మకం పోయి ప్రభుత్వం వాళ్ళ గత ప్రభుత్వం మీద వాళ్ళు ఏం చెప్పారంటే మేము డబ్బులు ఇవ్వం మేము రీఎంబర్స్మెంట్ విధానం పెడతామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ పెట్టింది వాళ్ళు ఏం చేశారు మొన్నదాకా మనం వాటా అయిపోవాలి వాళ్ళు డెబ్బై కోట్లు పెడితే మనం ముప్పై కోట్లు పెట్టి ప్లస్ జిఎస్టీ మనం కడితే ఎయిటీన్ పర్సెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్లారు ఈ నెగోసియేషన్లో కానీ ఎక్కడ కూడా జిఎస్టీ మాకు భారం అయిపోతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడలేదు సిట్లాగా ఏదైతే ఇంటెండెడ్ పర్పజెస్కి గొప్ప నోబుల్గా రా స్టార్ట్ చేశారో వీళ్ళు రకరకాల విధానాల ద్వారా ఫండ్స్ని ఎటు డైవర్ట్ అయిపోయినాయి ఇది ఇండస్ట్రియల్ వాళ్ళు ఏషియన్ మన ఏఐబీ కూడా చెప్తా ఉన్నారు మా డబ్బులు రాలేదు అని దాని సార్ వీ హ్యావ్ టేకెన్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి ఏం చెప్పానంటే మేము మాట్లాడతాం మాకు కొద్దిసమయం వాళ్ళు అడిగింది ఏంటంటే రీఎంబర్స్మెంట్ పెట్టారు అంటే ముందు మీరు ఖర్చు పెట్టేయండి మేము తర్వాత ఇస్తామని అసలు డబ్బులు లేవు నేను మాట్లాడితే వాళ్ళు అడిగింది ఏంటంటే కనీసం ఈ ప్రాజెక్ట్ అయిపోద్ది అంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు పద్దెనిమిది కంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆచరణలోకి వచ్చింది బై ట్వంటీ వాళ్ళు టూ ఇయర్స్ ఎంత మొత్తం అవ్వాల్సిన ప్రాజెక్టు కానీ అవల ఇప్పుడు మళ్ళీ కరోనా వల్ల ఇంకోటి పక్కన పెట్టి తర్వాత కూడా డబ్బులు వచ్చినా కానీ వాళ్ళు చేయకపోతే ఇప్పుడు అడిగింది ఏంటంటే ఈ డిసెంబర్ దాకా పొడిగించారు ఈ డిసెంబర్ లోపు నేను అడిగింది ఏంటంటే ఇది ఇది కంటిన్యూ అవ్వాలి ఫండింగ్ అంటే ఏం చేయాలి మేము డబ్బు కొంత పెట్టాం కూరుకుపోయాం దీంట్లో మాకు డబ్బు మాకు రావాలి మీరు ఏం ఎలా చేస్తారు ఏంటి నేను చెప్పిన వాళ్ళు ఏంటి మేము అంటే మాకు కనీసం టూ హండ్రెడ్ క్రోడ్స్ పర్ మంత్ కనుక మీరు ఈ ప్రాజెక్ట్ మీద పెడితే రోడ్ల మీద పెడితే దీన్ని ఒక త్రీ మంత్స్ తర్వాత మేము విల్ సి మేక్ షూర్ దట్ రీఎంబర్స్మెంట్ నుంచి తిరిగి మేము తిరిగి లోన్ ఇచ్చే పద్ధతికి వస్తాం సో ఇలాంటి ఛాలెంజెస్ ప్రతి చోట ఉన్నాయి మీరు ఏ పథకం తీసుకున్నా ఈ పథకంలో ఒక ఛాలెంజెస్ ఉన్నాయి సో ఇలాంటి ఛాలెంజెస్ నడుములో వీ టు డూ సంథింగ్ లైక్ దిస్ దట్స్ ఆట్ Uh, sir no. you talking about i am a purof india talking about converting waste into energy you already talked about instead about the challenges that the state is facing what are going to be your primary stakeholders with respect to going ahead and ensuring that this waste will be converted into energy that i want to take nras identify the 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 question is put it exactly see there should be a financial incentive for anyone who does this, who would like to come forward, and we have to give some kind of uh, wealth creation has to happen from uh, garbage. I think that should be a great motivation for uh, a lot of uh, entrepreneurs or youngsters to come. We don't need great knowledge for this. We don't need great technical aspects to it. It's just mere commitment and someone who is committed to collect uh, garbage uh, for every 12 hours and who could monitor it. And uh, we are a part of it and. It's a challenging thing, and as you as said, there's, you have uh, so many doubts in your, uh, in, in your question. But I said we would like to explore. For uh, for me also, it's a uh, quite a new one, uh, quite innovative thing. And I know I'm going to face challenges. So unless I get into it, sir. I don't know what kind of challenges and what kind of solutions. Maybe if I get a challenge, then I say what kind of innovative solutions we would come out with. I think uh, we keep on exploring it as each day passes by. Sir, sir. ఇప్పుడు చెత్త ద్వారా చెత్త ద్వారా సంపద అంటున్నారు ఐశ్వర్యం సృష్టించవచ్చు అంటున్నారు మరోవైపున స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా వేల కోట్లు ఖర్చు పెట్టి తిరిగి ఆ చెత్త కలెక్షన్ కోసమే పన్నులు పన్నులు వసూలు చేస్తూ ఉన్న పని దీన్ని ఎలా చూస్తారు చెత్త పన్ను చెత్త ఒకవైపున చెత్త సంపద ఇవన్నీ ఏంటంటేనండి అందుకే మీరు చూస్తే ఇది మేము రిలవెంట్ అంటే ంగ్ హౌట్స్ షేప్లీ ఇట్ ఇస్ ఆల్సో కల్చరల్ చేంజ్ కదా అంటే ఇదేంటంటే ఇది ఇది ఏమో ఇట్ ఇట్స్ నాట్ జస్ట్ గవర్నమెంట్ అల్ ఇప్పుడు నాకు ఛాలెంజెస్ ఏంటంటే మాకు కూడా ఇట్స్ అ కల్చరల్ చేంజ్ అనే పదం ఎందుకు అదే వాడింది నాకు బిగినింగ్లో మీరు చూస్తే ఐఎమ్ అవేర్ ఆఫ్ దట్ అంటే మాకు అవగాహన ఉంది మీరు మాట్లాడింది ఇది కల్చరల్గా కూడా మన బాధ్యత అనేది ప్రజల్లో కూడా కల్పించాలి సో ఇట్ ఈస్ బోత్ ఫ్రమ్ గవర్నమెంట్ అండ్ ఆల్సో ఫ్రమ్ పీపుల్ దట్స్ అ పార్ట్ ఆఫ్ దట్స్ అ కైండ్ ఆఫ్ ట్రైనింగ్ వుడ్ లైక్ టు ఇంపార్ట్ ఓకే